కాత్యాయనాయ విద్మహి కన్యాకుమార ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. ఓం దుర్గాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం కనకదుర్గాయ నమః. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. అందరూ దేవీ నవరాత్రులు బాగా జరుపుకున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగా జరుపుకున్నానండి. చూస్తున్నారు కదా మా అమ్మవారు ఎంత బాగా ఉన్నారు. నేనైతే ఈ 9 రోజులు మా అమ్మ దుర్గమ్మ తల్లిని చాలా భక్తి శ్రద్ధలతో కొలుచుకున్నాను. చూస్తున్నారు కదా, అమ్మవారి కోసం నేను సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకుని అమ్మవారిని పూజించుకున్నాను. నా శక్తి కొలది నేను ఇలా పూజించుకున్నాను. ఈసారి నవరాత్రులు మాత్రం 11 రోజులు వచ్చినాయి. నార్మల్గా అయితే నవరాత్రులు అంటే 9 రాత్రులు, 10వ రోజు విజయదశమి చేసుకుంటాం. కానీ ఈసారి 10 రోజులు నవరాత్రులు అంటే 10 రాత్రులు, 11వ రోజు విజయదశమి. అంటే ఈ సంవత్సరం మన తిథులన్నీ తగులు మిగుల్లో ఉన్నాయి కాబట్టి ఈసారి 11 రోజులు వచ్చినాయి. మన విజయవాడ కనకదుర్గమ్మ గుళ్ళో కాత్యాయని దేవి అవతారం కూడా పెట్టారండి ఈ సంవత్సరం. అది 72 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించారు. ఆ రోజైతే అమ్మవారి దర్శనం కోసం భక్తులందరూ బారులు తీరారు. నాకైతే ఈసారి నవరాత్రులు చాలా త్వరగా అయిపోయినాయి అనిపిస్తుందండి. ఏంటంటే ఈ 11 రోజులు ఎలా గడిచిపోయినాయి కూడా తెలియలేదు. ఇవాళ ఆఖరి రోజు దశమి రోజున అమ్మవారిని సాగనంపాలంటేనే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఈ నవరాత్రికి నేను నా దుర్గమ్మ తల్లికి నక్షత్ర హారతి ఇచ్చాను. హారతి ఇస్తున్నప్పుడు అయితే నాకు నిజంగా నా దుర్గమ్మ తల్లి ఎదురు కూర్చొని నేను హారతి ఇస్తున్న ఫీలింగ్ అయితే నాకు వచ్చిందండి. అలాగే నేను ఆ రోజు లలితా సహస్రనామ పారాయణం కూడా పెట్టుకున్నాను. మా ఫ్రెండ్స్ అందరినీ పిలిచాను, వాళ్ళందరూ వచ్చి చక్కగా పారాయణం పాడి వెళ్ళారు. ఆ రోజైతే ఫీలింగ్ చెప్పాలి ఫ్రెండ్స్, అసలు చెప్పలేంది. ఈ నక్షత్ర హారతి అనేది 27 దీపాలతో ఇస్తారండి. అంటే నక్షత్ర హారతి అనేది నాకు ఫస్ట్ టైమే ఇవ్వడం, కానీ ఇది నాకు మా అత్తయ్య చెప్పారు నక్షత్ర హారతి అమ్మవార్లకి ఇస్తే చాలా మంచిదని. సో నేను కూడా ఫాలో అయ్యి ఇచ్చాను. చాలా అంటే చాలా బాగుంది ఆ రోజు. ఈ నవరాత్రులు అన్ని రోజులు నా దుర్గమ్మ తల్లి దుర్గా అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ నేను ప్రతిరోజు పూజ చేసుకునేదాన్ని. అలాగే ఏ రోజు అవతారం అయితే ఏ రోజు అవతారం ప్రకారం అంటే లలితా త్రిపుర సుందరి దేవి అవతారం, కాత్యాయని దేవి అవతారం, మహిషాసురమర్దిని అవతారం, సరస్వతీదేవి అవతారం, ఆ అవతారం ప్రకారమే నేను ఆ దేవతకి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజ చేసుకున్నాను.
ఈ నవరాత్రుల్లో చాలామంది అమ్మవారికి అఖండ దీపం పెట్టుకొని పూజిస్తారు. నేను కూడా ఈ ఇయర్ అయితే అమ్మవారిని అఖండ దీపంతో అలంకరించుకోవాలనుకున్నాను. బట్ నాకు కుదరలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అఖండ దీపం పెట్టి ఆఫీస్కి వెళ్ళకూడదు. నాకైతే లీవ్స్ దొరకలేదు. అమ్మ దయ ఉంటే నెక్స్ట్ ఇయర్ అయినా నేను అఖండ దీపం పెట్టుకొని ఇంకా బాగా అమ్మవారి నవరాత్రులు జరుపుకోవాలని ఆశపడుతున్నాను. నాకైతే చిన్నప్పటి నుంచి దసరా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అంటే మనం చిన్న వయసులో ఉన్నప్పుడు దసరా అంటే స్కూల్ హాలిడేస్ వస్తాయి, అలాగే దుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళొచ్చు, భజనలు చేసుకోవచ్చు, అలా అలా ఒక ఇంట్రెస్ట్ అల్లా నాకు అదొక పిచ్చి ప్రేమగా మారిపోయింది. ఎప్పుడు నాకు అమ్మ మీద ప్రేమ కలిగిందో నాకు తెలియదు, కానీ అమ్మవారు అంటే అంత ఇష్టం పెంచేసుకున్నాను చిన్నప్పటి నుంచి. దసరాని నేను ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. అలాగే ఇక్కడ మా చెన్నైలో దసరాకి ప్రతి అమ్మవారి గుళ్ళో బొమ్మల కొలువు అయితే పెడతారండి. అలాగే ఇక్కడ చాలామంది మా నైబర్స్ కూడా పెట్టుకున్నారు. అదే మన సైడు వెస్ట్ గోదావరిలో అయితే ఎక్కువగా సంక్రాంతికి పెడతారు బొమ్మల కొలువు. కానీ ఇక్కడ మాత్రం ఏ అమ్మవారి గుడికి వెళ్ళినా బొమ్మల కొలువు అయితే ఉంటుంది ఈ నవరాత్రులు అన్ని రోజులు. అలాగే చూడండి, ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మా నైబర్ అక్క పెట్టుకున్నారు బొమ్మల కొలువు. ఆవిడ ఎవ్రీ ఇయర్ అమ్మవారిని చాలా బాగా పూజిస్తారు. బొమ్మల కొలువు పెట్టుకొని అమ్మవారిని ప్రతిష్ఠించి అబ్బా గుడిలో చూసినట్టు ఉంటుంది ఆవిడ ఇంట్లోకి వెళ్తుంటే, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఎందుకు అలా అంటున్నానో చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి విగ్రహం ఉంటుంది, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుళ్ళో ఉన్నట్టు ఉంటుంది ఆ విగ్రహం చూస్తుంటే. నేను ఎప్పుడు వెళ్ళినా అమ్మని అలా చూస్తూనే ఉండిపోతాను అమ్మవారిని. నాకంటే నా దుర్గమ్మ తల్లిని గుడిలో చూసినట్టే అనిపిస్తుంది అక్క వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మవారిని చూస్తుంటే. ఈ నవరాత్రుల రోజుల్లో మా చిన్నబాబు అయితే నా దగ్గరకు వచ్చి రోజు సాయంత్రం, అమ్మ దుర్గమ్మ తల్లి ప్రసాదం ఏమీ తినలేదమ్మా, ఆవిడకి ఆకలేదా అని రోజు నా దగ్గరకు వచ్చి అడుగుతూ వాడు దుర్గమ్మ దగ్గరికి వెళ్ళి ఆ ప్రసాదం తీసుకుని తినమ్మా తినమ్మా అని చెప్పడం, అది చూస్తుంటే నాకు మూవీ దేవుళ్ళు మూవీలో సీన్ గుర్తొచ్చింది ఫ్రెండ్స్. చిన్నపిల్లలు కల్మషం లేకుండా ఉంటారనడానికి ఇదే నిదర్శనం. నేను ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన కదంబం, చక్కెర పొంగలి, శనగలు, అంటే అవతారానికి రోజుకొక అవతారానికి ఒక ప్రసాదం చేసుకుని అమ్మవారికి పెట్టుకునేదాన్ని. ఈ నవరాత్రుల్లో చాలా ముఖ్యమైనది రాహుకాల దీపం. ఈ నవరాత్రి రోజుల్లో ఏ రోజైనా సరే రాహుకాల దీపం పెట్టుకోవచ్చు. నేనైతే మంగళవారం రోజున అమ్మవారి గుళ్ళో రాహుకాల దీపం అనేది పెట్టుకున్నానండి. నేనైతే విజయదశమి రోజున అమ్మవారికి 9 రకాల పిండి వంటలు చేసి నివేదించాను. అలాగే 108 పుష్పాలతో దుర్గా అష్టోత్తర శతనామావళి కూడా చదువుకున్నాను. అలా చేసి నా పూజను అయితే ముగించుకున్నానండి. ఆ రోజు మధ్యాహ్నమే అమ్మవారిని మధ్యాహ్నమే ఆ రోజు అమ్మవారి పీఠం కూడా కలపాలి. ఎందుకంటే విజయదశమి తిథి ఈరోజు మధ్యాహ్నం 2:40 వరకు మాత్రమే ఉంది. అలాగే రేపు శుక్రవారం తిథి వచ్చేసింది కాబట్టి ఇవాళే అమ్మవారి పీఠం కదుపుకొని అమ్మవారిని యథాస్థానంలోకి తీసుకువెళ్ళాలి. నాకైతే ఈ ఆఖరి రోజున చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే అప్పుడే నవరాత్రులు అయిపోయినాయి, అప్పుడే అమ్మని సాగనంపాలా అంటే నాకు చాలా కష్టంగా అనిపించింది. నవరాత్రుల్లోని తెలంగాణలో బతుకమ్మ పండుగ కూడా జరుగుతుంది కదా ఫ్రెండ్స్. మాకు ఇక్కడ నైబర్స్ తెలంగాణ వాళ్ళు ఉన్నారు, వాళ్ళైతే తెలంగాణ వెళ్ళలేదు. సో అందుకే బతుకమ్మ అనేది ఇక్కడే సెలబ్రేట్ చేశారు మా అపార్ట్మెంట్లోనే. సో బతుకమ్మ చేయడం నుంచి ఆ ఆట ఆడడం వరకు నేనైతే చూశాను. చాలా అంటే చాలా నచ్చింది నాకు. అమ్మవారిని పూలతో అలంకరించి లోపల గౌరీదేవిని పెట్టి అమ్మవారిని పూజిస్తారు. భలే ఉంది ఫ్రెండ్స్. ఆ రోజైతే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి అమ్మవారిని పెట్టుకొని బతుకమ్మ ఆట ఆడాము. నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ చెన్నై వచ్చాకనే కలిగింది. నేను ఎప్పుడూ మొబైల్లో చూడడమే తప్ప ఎప్పుడూ ఆడలేదు. బట్ ఇక్కడికి వచ్చాక తెలంగాణ వాళ్ళతో కలిసి నేను కూడా బతుకమ్మ ఆడాను. చాలా అంటే చాలా సరదాగా ఉంది ఆ రోజు. ఇక్కడ బతుకమ్మనైతే 21 రకాల పుష్పాలతో బతుకమ్మని ఆంటీ రెడీ చేశారు. ఇలా రెడీ చేశాక ఒక చిన్న బతుకమ్మలో అయితే గౌరీదేవిని పెట్టి ఆ రోజు పొద్దుటే పూజిస్తారంట. ఆ తర్వాత దానికి పక్కన ఒక పెద్ద గౌరమ్మని పెడతారు. ఈసారి చూసారు కదా ఫ్రెండ్స్, బతుకమ్మ సంబరాలు ప్రతి ప్లేస్లో అయితే బాగా చేశారు. గిన్నీస్ బుక్లో కూడా రికార్డ్ అయింది. మన ఆంధ్ర వాళ్ళకి దసరా ఎలాగో తెలంగాణ వాళ్ళకి బతుకమ్మ లాగా. మనం ఏ ప్లేస్లో ఉన్నా ఏ విధంగా పూజించినా కూడా పూజించేది మాత్రం అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, మహాకనకదుర్గమ్మ తల్లి. శ్రీమాత్రే నమః. దుర్గమ్మ తల్లికి జై.